ఈరోజు మల్కాజ్గిరి గౌతమ్ నగర్ నూట నలభై ఒకటి డివిజన్ ఇంద్ర నెహ్రూ నగర్ మన ప్రియతమ నేత మైనంపల్లి హనుమంతన్న ఆదేశాల మేరకు ఇంద్ర నెహ్రూ నగర్ రావి చెట్టు వద్ద నుండి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఫుడ్ కార్పొరేషన్ ఇరబుడ్స్ ఎంఏ ఫయీం మరియు ఈ కార్యక్రమానికి B block president Venkatesh Yadav మరియు డివిజన్ ప్రెసిడెంట్ వైనాల ప్రవీణ్ కుమార్ మరియు మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ లక్ష్మీకాంత్ రెడ్డి, కోఆర్డినేటర్ గా వెంకటేశ్వర టెంపుల్ చైర్మన్ శంకర్ మరియు Congress party senior leaders M D Farid Ram Chander Kannavalla Nagaraju, Sirigiri Raju, Laxman Jannaiah, Prabhakar, Paramesh, Satyanarayana, Shekhar, Congress party senior leader Moulali, coordinator Mohan Raju మరియు youth Congress Malkajgiri president G D Charan, Malkajgiri Medchal youth vice president Sai మరియు యూత్ కాంగ్రెస్ నూట నలభై ఒకటవ డివిజన్ ప్రెసిడెంట్ నిఖిల్, మల్కాజ్గిరి మహిళా అధ్యక్షురాలు ఆశమ్మ మరియు నాయకులు లక్ష్మి లక్ష్మి కనకలక్ష్మి కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది.
చైర్మన్ అన్ననే మన అందరికీ అన్నం పెట్టేది ఆయనే అన్న.
ఇప్పుడు ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన పదిహేను నెలలు అయింది కదా, ఇక్కడ ఉన్న మా లోకల్ లీడర్లు కానీ కార్పొరేటర్లు పోటీ చేసిన కార్పొరేటర్లు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రజలకు దగ్గర కావాలి. మీరు వెనకాల కూర్చొని మీ దగ్గర
నీళ్ళు గిట్ల వస్తున్నాయేమో వాటర్. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ.
జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని మల్కాజ్గిరి నియోజకవర్గంలో వన్ ఫార్టీ వన్ డివిజన్లో మళ్ళీ రాష్ట్ర నాయకులు వెంకటేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, మరి నాగరాజ్ గారి వారి ఆధ్వర్యంలో, రామచందర్ గారి ఆధ్వర్యంలో, మళ్ళీ లక్ష్మీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, బీకే సీను గారి ఆధ్వర్యంలో, ఫరీద్ గారి
రామచందర్ రామచందర్
పరమేశ్ పరమేశ్వర్ రామచందర్.
ఆధ్వర్యంలో, పరమేష్ గారి ఆధ్వర్యంలో, రామచందర్ గారి ఆధ్వర్యంలో, మళ్ళీ డివిజన్ అధ్యక్షులు ప్రవీణ్, అలాగే మహిళా మోహన్ రాజ్ గారు, మహిళా కాంగ్రెస్ నాయకురాలు, వాళ్ళందరూ కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. ముఖ్యంగా జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని రెండు వేల పద్నాలుగు తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో వచ్చిన తర్వాత క్రమక్రమంగా అగౌరవపరుస్తూ ఆయన గుర్తింపును తగ్గిస్తూ వాళ్ళు నిత్యంగా పనిచేయడం జరుగుతుంది. కావున ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారి గౌరవాన్ని రచించిన ఒక రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని అనే అనేక సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కుల మత భేద లేకుండా వాళ్ళందరినీ గౌరవం కాపాడుకోవాలని దేశవ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ ఈరోజు ఆయన రాజ్యాంగం గురించి వివరిస్తూ చెప్పడం జరిగింది. కావున అమిత్ షా గారు కించపరుస్తూ మాట్లాడడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, ఎప్పుడైతే సభ్యులందరూ లేచి రాజ్యాంగము అంబేద్కర్ గారి గురించి ప్రస్తావన చేస్తే విరుచుకుపడుతూ ఆయన, ఇన్నిసార్లు మీరు అంబేద్కర్ గారి పేరు రాజ్యాంగం గురించి మాట్లాడతారు, బహుశా దేవుడి పేరు అన్న తీసుకుంటే బాగుంటుందని కించపరుస్తూ హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడడం జరిగింది. అంటే దీని పట్ల వాళ్లకు రాజ్యాంగం అంబేద్కర్ గారి మీద ఎంత ప్రేమ ఉందో మనందరికీ తెలుసు. కావున దాన్ని పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ మా భాగ్యస్వాములైన మిత్రపక్షాలు అందరం కూడా కలిసి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా నిరసన తెలిసినాం. అమిత్ షా గారు ఒక విషయం మర్చిపోతున్నారు. ఈ రోజు మీరు ప్రధానమంత్రి గారు ఆ గౌరవమైన స్థానంలో కూర్చున్నారంటే రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గారి పుణ్యమే అని కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాం. అదే కాకుండా మళ్ళీ జై బాపు అనే కార్యక్రమాన్ని ఏఐసిసి అధ్యక్షుడిగా నియామకమై స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న తర్వాత ఇప్పుడు పూర్తిగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మళ్ళీ బాపు గారి గౌరవాన్ని కూడా కాపాడుకోవాలి, ఆయనను కూడా అగౌరవపరుస్తూ ఈరోజు బీజేపీ బీజేపీ కేంద్రంలో పనిచేస్తుంది. కావున రాజ్యాంగాన్ని, అంబేద్కర్ గారు, బాపు గారి గౌరవాన్ని, వాళ్ళ ప్రతిష్టని కాపాడుకోని కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తీసుకొని వాడ వాడకి డివిజన్ డివిజన్లలో, కాలనీలలో ఈ పాదయాత్ర చేస్తూ మేము ప్రజల దగ్గర వెళ్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమ భాగంలోనే ముఖ్యమంత్రి గారు ఈ పదిహేను నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, ప్రజలకు ఏ ఏ రకమైన ఈ పథకాలు అందుతున్నాయా లేదా తెలుసుకోవడానికి కూడా ఈ కార్యక్రమ భాగంలోనే మేము ఈరోజు ప్రజల దగ్గర వెళ్తున్నాము. మేము ప్రవేశపెట్టిన దాదాపు ఇరవై ఏడు పథకాలు మా ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే చేశామో అవన్నీ కూడా ప్రజలకు దక్కుతున్నాయా లేదా తెలుసుకోవడానికి వెళ్తున్నాము.